జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించడంతో హర్షిస్తూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలిలో పెద్దపల్లి మండల కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు టపాసులు పేల్చి సంబరాలు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కడార్ల శ్రీనివాస్ మాట్లాడిన జూబ్లీహిల్స్ గెలుపులో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కృషి అపారమైనదని కొనియాడారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలే ఈ ఆధిక్యానికి కారణమని వివరించారు. కార్యక్రమంలో Boddupalli Ashok, TPCC media communications state coordinator Chowdary Goud, market director Srinivas Goud, యువజన కాంగ్రెస్ పెద్దపల్లి మండల ఉపాధ్యక్షులు అరగొండ రాజకుమార్, కాంగ్రెస్ నాయకులు సుధాకర్ రెడ్డి, గుర్రాల రాజు, ఎస్ఎస్ఎల్ జిల్లా ఉపాధ్యక్షులు ఈర్ల ప్రవీణ్, సదానందం, శంకర్లు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దపల్లి శాసనసభ్యులు ఎస్సీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ప్రజల కోసం నిరంతరం పాటుపడుతూ ప్రజల కష్టాలను తెలిసిన వ్యక్తి మా అన్నగారైన విజయరమణారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు నవీన్ యాదవ్ గారు జూబ్లీహిల్స్ 24,000 పైచిలుకుతో మాగంటి సునీత అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి మీద ఘన విజయం సాధించడం జరిగింది. దీనికి నిదర్శనం తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు చేస్తున్న సంక్షేమ పథకాల విషయంలో సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ కరెంటు కానీ, గ్యాస్ కానీ ఎన్నో పథకాలను ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు చేకూరుతా అంటే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేసి మీరు ఏం చేస్తున్నారని నిందించడం జరిగింది. దీనికి చెప్పబెట్టిగా తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ లో నవీన్ యాదవ్.